ఏ కార్యక్రమాలు జరుగుతున్నా భూలోకంలో అవి జరగకుండా చేయండి అన్నాడు. ఏమిటవి? బ్రాహ్మణుల సంఖ్యని క్షత్రియుల సంఖ్య పెరిగిపోతూ ఉన్నది, అది పెరగకుండా చూడండి అన్నాడు. వ్రతాలు, దానాలు, యజ్ఞాలు, స్వాధ్యాయనాలు, తపస్సులు ఇవేమీ జరగకుండా చూడండి అన్నాడు. వేదవేత్తలైన బ్రాహ్మణులు ఆచరించేటటువంటి క్రతువులు ఆప్చేయించమన్నాడు. ఎందుకంటే ఆ క్రతువులన్నింటికీ శ్రీ మహావిష్ణువే మూలం. వాళ్ళు ఆపేస్తే శ్రీ మహావిష్ణువుకి బలం తగ్గిపోతుంది అన్నాడు. వీడు అంత జ్ఞానం చూడండి. దేవతలకి బలం తగ్గిపోతుంది, పితృదేవతలకి బలం తగ్గిపోతుంది. యజ్ఞాలు చేయొద్దంటారు, అందుకనే పాషండులు వచ్చి అవన్నీ అక్కర్లేదంటారు. మీరేమీ యజ్ఞాలు, హోమాలు, తపస్సులు ఏం చెయ్యక్కర్లేదు, మా దేవుడి దగ్గర నూనె రాయించుకోండి, మీకు అన్నీ తగ్గిపోతాయి అంటారు. ఏమారుస్తారండి కలియుగంలో జనాల్ని? రాక్షసాంశలే ఇవన్నీ.